హాయ్ అండి, ఇప్పుడే లైవ్ చూసి వచ్చానమాట. లైవ్లో ఇంకా టాపిక్ కంటిన్యూ అవుతూనే ఉంది, కానీ నేనైతే ఆపుకోలేక అస్సలు చెప్పేద్దామని చెప్పి లైవ్ అయితే ఆన్ చేశాను అనమాట. ఏంటి అని అంటే, ఇప్పుడు రీతుని డెమోను నామినేట్ చేసింది ప్రోమో వేస్తున్నారు కదా, సో దానికి రీజన్ ఏంటి అని చెప్పేసి నేను లైవ్ మార్నింగ్ నుంచి లైవ్ చూస్తూనే ఉన్నాను అనమాట. ఇందాక లైవ్ ఆపిన దగ్గర నుంచి లైవ్ చూస్తూ ఉన్నాను అనమాట, biggbosslive వెళ్ళి. సో లైవ్ చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే, పాపం తను డెమో ఎలాంటి పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొని రీతుని నామినేట్ చేయలేదు. తన బాధని ఎలా ఎక్స్ప్రెస్ చేసినా కూడా రీతుకి అర్థం అవ్వట్లేదని చెప్పి నామినేషన్స్ లో పెడితే అయినా సరే తనకు అర్థమవుతుందేమో అని చెప్పి నామినేషన్ లోకి తీసుకొచ్చాడు అని నాకు అనిపించింది అనమాట. అది ఏంటి అని అంటే, మొన్న ఏదో ఒక చోట ఆ గౌరవ్తో తను ఎక్కువసేపు మాట్లాడిందంట. అంటే నాకు కాలు నొప్పులు వస్తున్నాయి అని చెప్తే పవన్తో అయితే కూర్చో అన్నాడంట పవన్. అయితే ఆ కూర్చుంటది అనుకున్నాడు, తనతో మాట్లాడుతుంది అని ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ రీతు వెళ్ళి గౌరవ్తో చాలాసేపు మాట్లాడిందంట. అక్కడ హట్ అయ్యాడు అనమాట కళ్యాణ్, ఆ పవన్ అక్కడ హట్ అయ్యాడు అనమాట. తర్వాత మళ్ళీ కళ్యాణ్తో ఏదో ఎక్కువసేపు మాట్లాడుతూ మధ్యలో పవన్ని పిలిచి, పవన్ వచ్చి చాలాసేపు అక్కడ కూర్చున్నా కూడా రీతు అయితే పవన్ని పట్టించుకోలేదు, వాళ్ళిద్దరే మాట్లాడుకుంటున్నారు, పవన్ని పట్టించుకోలేదు అని పవన్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపో వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోతున్నప్పుడు కూడా ఎందుకు వెళ్ళిపోతున్నావు అని కూడా రీతు పవన్ని అడగలేదని చెప్పి, సో ఆ పొసెసివ్నెస్ అనమాట, అంటే ఆ జలస్ ఫీల్ అయ్యాడు అనమాట. అంటే ఇప్పుడు రీతు వేరే వాళ్ళతో క్లోజ్ గా ఉండటం వలన అది పవన్ కి నచ్చటం లేదు. అంటే ఎలా అంటే ఒక ఎవరికైనా సరే ఇప్పుడు మనకి ఇష్టమైన వ్యక్తులు వేరే వాళ్ళతో క్లోజ్ గా ఉంటది మనం భరించలేం కదా, అది సాధారణంగా ప్రతి మనిషికి ఉంటది అనమాట. సో ఫేక్ రిలేషన్స్ ఉండదు. సో నాకు తెలిసి పవన్ చాలా అసలు జెన్యున్ గా రీతునైతే ఆ ఎఫెక్షన్ చేస్తున్నాడని నాకు అనిపించింది అనమాట లైవ్ చూసిన తర్వాత. నిజంగా నాకైతే డెమోన్ చేస్తున్నాడు అనమాట లైవ్ లో. లైవ్ లో చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే అంత గొడవ అవుతున్నా అంత అంటే తను ఎంత చెప్పినా రీతుకి అర్థం కావట్లేదని చెప్పి ఎలాగైనా సరే రీతుకి అర్థమయ్యేలా చేయాలని చెప్పి తను పడుతున్న తాపత్రయం, తను పడుతున్న గొడవ, తన అరుపులు అసలు ఏం చెప్పినా తక్కువే అనమాట. మళ్ళీ వాష్రూమ్స్ దగ్గర ఎమాన్యుయల్ ఉంటే ఎమాన్యుయల్ దగ్గరకు వచ్చి ఎమాన్యుయల్తో చెప్పడం, పాప ఎమాన్యుయల్ని అడుగుతుంటాడు అనమాట, అన్న ఏ షర్ట్ వేసుకోమంటావు అని చెప్తే ఎమాన్యుయల్ని అనుకుంటాడు అనమాట. ఎమాన్యుయల్ అనుకుని ఆ ఏదో ఒకటి వేసుకోరా అంటుంటాడు అనమాట పక్క నుంచి. కానీ తను అడుగుతున్నది రీతుని, రీతుని అడుగుతున్నాడు అనమాట. అంటే ఎంత గొడవైనప్పటికీ కూడా తను ఏ డ్రెస్ వేసుకుంటే తిను కూడా అదే డ్రెస్ వేసుకుందామని చెప్పి డెమోన్ పవన్ రీతు కోసం వెయిట్ చేస్తున్నాడు అనమాట. అక్కడక్కడే తిరగడం, ఏదో బట్టలు మడత మడత పెడుతున్నట్టు రీతు పక్కనే ఉండడం, అంటే అంటే రీతుతో అంటాడనమాట, ఇప్పటికైనా నా ఆవేదన నీకు అర్థమైందా రీతు చౌదరి అని చెప్పి పూర్తి పేరుతో పిలవడం. అంటే ఎమ్మాన్యుయల్తో కూడా చెప్తుంటాడు అనమాట, అన్న నాకు ఎలా ఉంటది అన్న, నేను ఎవరితోనైనా మాట్లాడితే వేరే అమ్మాయితో ఎవరితోనైనా చిన్నది ఇలా అప్పుడు వచ్చిన వాళ్ళతో ఉంటే తను ఫీల్ అయినప్పుడు నాకు ఫీలింగ్ రాదా అని అడుగుతున్నాడు అనమాట. సో నాకైతే న్యాయం అనిపించింది. కానీ ఆ టాపిక్ ని నామినేషన్ లోకి తీసుకొచ్చి దానివల్ల రీతు ఎలిమినేట్ అయిపోతే పరిస్థితి అది వేరేలా ఉంటది కదా, అది కొంచెం బాధ అనిపించినా కూడా అందుకే రీజన్ ఏంటని చెప్పి లైవ్ అయితే చూసాను అనమాట. నేను లైవ్ చూసి ఇప్పుడే వచ్చాను. చూసేసరికి నాకు అర్థమైంది ఏంటంటే ఆ డెమోన్ అయితే చాలా సిన్సియర్ గా చాలా రియల్ గా రీతునైతే ఆ రీతు మీద లవ్ అయితే చూపిస్తున్నాడు. అదైతే ఫేక్ కాదు. అలానే రీతుది కూడా ఫేక్ కాదు. కానీ రీతు ఏంటంటే కొన్ని కొన్ని సార్లు లైట్ గా ఉంటది అనమాట. లైట్ గా ఉండే అమ్మాయి రీతు. కానీ డెమోన్ అలా కాదు, చాలా అంటే ఆ అంటే ఇంకా రీతు ఎవరితోనైనా క్లోజ్ గా ఉన్న ఎవరితోనైనా సరదాగా మాట్లాడినా డెమోన్ అయితే చాలా ఫీల్ అవుతున్నాడు అనమాట. తనతో తప్పితే వేరే ఇంకెవరితో మాట్లాడినా కూడా జలస్ ఫీల్ అవ్వడం, ఆ బాధపడిపోవడం, తనలో తను హట్ అయిపోవడం ఎక్కువ చేస్తున్నాడు. అప్పటికి రీతు సర్ది చెప్తుంది అదేం లేదు అదేం లేదన్నా కూడా తను చాలా హట్ అయ్యాడు అనమాట ఈ విషయంలో. మెయిన్ థింగ్ కళ్యాణ్, కళ్యాణ్తో ఎక్కువసేపు మాట్లాడింది, ఆ కళ్యాణ్తో మాట్లాడుతున్నప్పుడు నన్ను పట్టించుకోలేదు అని ఆ కన్వర్జేషన్ మీరు లైవ్ లోకి ఒకసారి వెళ్తే మీకు అందరికి అర్థమవుతుంది. నాకు అది ఎందుకు చేసాడు క్లియర్ కట్ గా అర్థమైపోయింది. నాకైతే చాలా చోట్ల తను చెప్పడానికి ట్రై చేసే విధానం చాలా బాధేసింది. వాళ్ళ చేసిన వచ్చినప్పుడు ఇమాన్యుయల్ అంటాడు అనమాట, నాకు ఈ షర్ట్ చూస్తే గౌరవ్ గుర్తొస్తున్నాడు అని చెప్పి కదా రీతు అంటే, రీతు అంటది ఆ అవును అంటది అనమాట. అనేసరికి అంటే పవన్ కి ఎర్రెక్కించాలని, అంటే పవన్ ఇంకా ఫీల్ అయ్యేలా చెయ్యాలని, అంటే ఇప్పుడు గౌరవ్తో మాట్లాడిందనే కదా పవన్ ఫీల్ అయ్యాడు. సో తను ఒప్పుకోవట్లేదు కానీ అక్కడైతే క్లియర్ గా అర్థమవుతుంది పవన్ ఫీల్ అయ్యాడు గౌరవ్తో, ఇంకా కళ్యాణ్తో క్లోజ్ గా ఉండడం వలన పవన్ అయితే ఫీల్ అయ్యాడు అని చెప్పి ఖచ్చితంగా కనపడిపోతుంది, చూసే వాళ్ళకైతే కనపడుతుంది అనమాట అది. దానివల్లే పాపం రీతుని ఆ రకంగా నామినేట్ చేశాడనమాట. అంటే తను ఎంత చెప్తున్నా రీతుకు అర్థం కావట్లేదు, అర్థం చేసుకోవాలి అనే దీని మీద తను ఇంకా ఎలా చెప్పాలో అర్థం కాక ఇంకెంత చెప్తున్నా రీతు వినిపించుకోవట్లేదు. వినిపించుకోకపోవడం వల్ల ఇంకా నామినేషన్ వరకు అప్పటికి పాపం వాష్రూమ్ లో కన్వర్సేషన్ ఇప్పుడు నేను లైవ్ లో చూస్తున్నప్పుడు ఆ రీతు అయితే పట్టించుకోలేదనమాట అసలు. అంటే తను సొడుగుతున్నాడు, సో అంటే అంటే మనం అంటాం కదా పక్కన ఓ సోది అని చెప్పి అలా సొడుగుతున్నాడు అనమాట. ఏదో ఒకటి మాట్లాడుతున్నాడు అనమాట కళ్యాణ్, అదే పవన్ అనమాట, ఏదో ఒకటి చెప్తున్నాడు రీతు, ఇట్లాగా అట్లాగా కళ్యాణ్ నాకు బాధ ఉండదు అది ఇది అని అంటున్నప్పటికీ కూడా పాపం రీతు సైలెంట్ గా ఉండిపోయింది. ఎందుకంటే దివ్య చెప్పింది అనమాట, అరే వాడికి కొంచెం స్పేస్ ఇరా, స్పేస్ ఇస్తే తను నార్మల్ అవుతాడు, చాలా హట్ అయ్యాడు బాగా, చాలా ఫీల్ అయ్యాడు అని చెప్పి చెప్తుంది అనమాట. దివ్య చెప్పింది అనమాట. దివ్య చెప్పడం వల్ల ఏంటంటే రీతు కూల్ అయిపోయింది. ఇంకా ఈ గొడవ ఇంతకు ముందు కూడా పెద్దదైపోయి చాలా ఇదైపోయింది కదా, సో ఎందుకని చెప్పి సైలెంట్ గా ఉన్నా కూడా పాపం పవన్ ఆ పక్కకెళ్ళి మాట్లాడడం, ఆ బట్టలు మడత పెట్టుకున్నట్టు రీతుతో మాట్లాడడం అంటే తను ఏది వేసుకుంటే తిను కూడా కొంచెం ఈ మధ్యన ఎక్కువ మ్యాచింగ్లు వేసుకుంటారు కదా ఇద్దరు. తను ఎలాంటిది వేసుకుంటే పవన్ కూడా అలాగే వేసుకుంటాడు. పవన్ షర్ట్ ఎలా ఉంటే కొంచెం కొంచెం దగ్గర కలర్స్ రీతు కూడా అలానే ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పి తను ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్ వేసుకోవడం కోసం పవన్ వెయిట్ చేస్తున్నాడు అనమాట. రీతు పక్కనే ఉండి ఏదో ఒకటి ఆ వాళ్ళిద్దరి మధ్యలోని ఎమాన్యుయల్ అయితే బాగా ఇరుక్కుపోయినట్టు అనమాట. అంటే తనతోనే మాట్లాడుతున్నాడు అనుకుంటున్నాడు, కానీ పవన్ మాట్లాడేది రీతుతో అనమాట. అంటే ఇండైరెక్ట్ గా ఎమాన్యుయల్ తో మాట్లాడుతున్నాడు అనమాట. ఇవన్నీ చూసినప్పుడు నాకు ఏమనిపించింది అంటే నిజంగా వీళ్ళిద్దరితో ఒక క్యూట్ లవ్ స్టోరీ తీయొచ్చు అనిపించింది అనమాట. అంత క్యూట్ క్యూట్ గా అనిపించారు. పవన్ చూస్తే నాకు నామినేషన్ చేసింది చూసినప్పుడు కోపం వచ్చింది, బట్ ఇప్పుడు లైవ్ లో చూస్తే నాకైతే చాలా జాలేసింది అనమాట. ఇంత ప్యూరిటీగా ఇంత సిన్సియర్ గా రీతు మీద ఇంత ఎఫెక్షన్ పెంచుకున్నాడా పవన్ అని. అంటే ఇప్పటి వరకు బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ రీతు గేమ్ కోసం చేసింది, రీతుదే ఉంది పవన్ ఏం లేదు అన్నట్టు మాట్లాడారు కదా. సో ఇప్పుడు లైవ్ చూస్తే ఈ రోజు మాత్రం కన్ఫర్మ్ గా పవన్ రియల్ గా ఎలాంటి ఫేక్ లేకుండా రియల్ గానే లవ్ అయితే పెంచుకున్నాడు రీతు మీద అనేది క్లియర్ గా అర్థమైపోతుంది. బయటికి వెళ్ళాక ఎలా ఉంటారో అది మనకు తెలియదు, కానీ ప్రజెంట్ హౌస్ లో ఉన్నంత వరకు మాత్రం మనం మాట్లాడుకుంటే రీతు మీద జెన్యున్ బాండ్, జెన్యున్ లవ్వే పవన్ చూపిస్తున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అనమాట ఈ రోజు ఎపిసోడ్ చూస్తే. ఎందుకంటే తను నామినేషన్ వరకు తీసుకొచ్చాడంటే తనకి ఎంత బాధ అంటే తను వాళ్ళకి మాట్లాడిందని ఒక్కటే ఒకటి, ఎందుకంటే పవన్ నార్మల్ గానే ప్రతిదానికి ఫీల్ అవుతాడు అనమాట, అలుగుతాడు ఎక్కువ. ఆ అలిగే బిహేవియర్ అంటే సున్నితం అనమాట. అలాంటి వ్యక్తులు ఎలా ఉంటారు, సున్నితంగా ఉంటారు. అంటే మన అనుకున్న వాళ్ళు మనతోనే ఉండాలి, మనతోనే మాట్లాడాలి, వేరే వాళ్ళతో ఉండకూడదు, వేరే వాళ్ళతో మాట్లాడకూడదు. జస్ట్ ఫ్రెండ్స్గా అయినా సరే వేరే వాళ్ళ పక్కన కూర్చున్నా లేకపోతే వేరే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినట్లు అని వాళ్ళకి అనిపించినా కూడా హర్ట్ అవుతారు అనమాట. సో అది నాకు తెలుసు, ఎందుకంటే నేను కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అలా హర్ట్ అయి ఉన్నదాన్ని ఎవరో ఒకరి విషయంలో. అంటే మన అనుకున్న వాళ్ళు వేరే వాళ్ళతో ఎక్కువ ఉన్నా కూడా అది మనకి చాలా బాధగా ఉంటుంది. అదేది అదే సిచ్యువేషన్ ఇప్పుడు పవన్ ఇక్కడ ఫేస్ చేశాడు అనమాట రీతు విషయంలో. సో అందుకే ఇలా చేశాడు అనిపించింది నాకైతే. చాలా నవ్వుకున్నాను పవన్ని చూసి, ఎందుకంటే తన బాధ అంటే ఏదో ఒకటి ఇటు అటు తిరగడం, ఇటు వెళ్ళి మాట్లాడడం, అటు వెళ్ళి బట్టలు తీయడం, లేకపోతే ఇటు వచ్చి ఫ్యాంట్ మడతెట్టు అన్న ఇది వేసుకుంటే బాగుంటుందా రీతు చౌదరి చెప్పండి అనడం, రీతు ఏమో నవ్వుకోవడం, దానికేమో అగ్నిలో ఆజ్యం పోసినట్టు ఎమాన్యుయల్కి ఆల్రెడీ అర్థమైపోతుంది అనమాట. ఎమాన్యుయల్ ఎమాన్యుయల్కి ఆల్రెడీ అర్థమవుతుంది అనమాట. అంటే వీడి దేనికి ఫీల్ అయ్యాడు, వీడి బాధ ఏంటనేది వాడికి అర్థమైపోయింది ఎమాన్యుయల్కి. అర్థమయ్యి నాకు గౌరవ్ గుర్తొస్తున్నాడు నాకు అని చెప్పి అంటే దానికేమో రీతు ఓరి నాయన నాకేమి గౌరవ్ గుర్తు రావట్లేదు, నాకు అలా ఏం లేదని చెప్పి రీతు నవ్వుతుంది అనమాట. అంటే వాళ్ళకి అర్థమైపోయింది వాళ్ళతో మాట్లాడడం వల్ల ఆ పర్టికులర్ గా పవన్ అనేది ఫీల్ అయిపోయాడు అనేది ఆ తెలిసిపోతుంది అనమాట లైవ్ చూసి. అంటే లైవ్ చూసిన వెంటనే నేను వచ్చాను అనమాట.
హ్మ్. తెలుసు సౌమ్య, ఎవరూ లేరు. కాకపోతే నేను ఇప్పుడే లైవ్ చూసి వచ్చాననమాట. ఎవరు ఉన్నా లేకపోయినా మనకు అనవసరం. మనం మాట్లాడుకునేది మనం మాట్లాడి పోస్ట్ చేస్తే ఆ తర్వాత చూసిన వాళ్ళు చూస్తారు, లేకపోతే లేదు. ఆ టైంకి నా మనసులో ఉన్నది బయటికి వెళ్ళిపోతుంది కదా, నేను చెప్పాలనుకున్న ఫీలింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది కదా. సో అందుకనే నేను చెప్తున్నాను అనమాట. అంటే లాంగ్ వీడియో తీయడానికి నాకు ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఎందుకు లాంగ్ వీడియో తీస్తే చూస్తారో లేదో, షార్ట్స్ అయితే వెళ్తున్నాయి కానీ లాంగ్ వీడియోస్ అయితే అంటే పెద్ద పెద్ద రివ్యూవర్స్ ఉన్నారు కదా, మనలాంటి చిన్న చిన్న రివ్యూస్ ఎవరు చూస్తారు అని చెప్పి లాంగ్ వీడియో పెట్టడానికి నేనైతే కొంచెం ఆలోచించి, లైవ్ అయితే కొంచెం ఎవరైనా వస్తారు కదా, సో లైవ్ పోస్ట్ చేశాక కూడా ఎవరో ఒకరు వచ్చి చూస్తారు కదా అని చెప్పి ఆ ఉద్దేశంతో నేను లైవ్ ఆన్ చేసి నేను లాంగ్ వీడియోలు ఎలాగైతే మాట్లాడతామో అలానే కూర్చొని లైవ్లో అయితే మాట్లాడుతున్నాను. ఎవరు ఉన్నా లేకపోయినా నేను చెప్పాలనుకున్నది నాకు అనిపించింది నేను అది బయటికి పంపేసాను అనుకో, నాకు మనసు రిలీఫ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఈరోజు జరిగింది అలా ఉందన్నమాట. అంటే వెంటనే నేను వెళ్ళి లైవ్ చూడడానికి రీజన్ ఏంటంటే ఎందుకు పవన్ రీతుని నామినేట్ చేయాల్సి వచ్చింది అనే విషయం మీద చూసాను అనమాట. చూసిన తర్వాత అప్పుడు నాకు అర్థమైంది అనమాట, ఓ ఓకే ఇది రీజన్ అని చెప్పి. ఫస్ట్ అయితే చాలా నవ్వుకున్నాను అనమాట, చాలా నవ్వుకున్నాను. పవన్ అంటే తన బాధని అర్థం చేసుకోవట్లేదు రీతు, అంటే తను ఏం చెప్తున్నాడో తనకు అర్థం కావట్లేదు. అంటే తను కూర్చొని మాట్లాడదాం అనుకున్నప్పుడు తను వెళ్ళి గౌరవ్తో మాట్లాడడం వల్ల తను హర్ట్ అయ్యాడు. తర్వాత కళ్యాణ్తో మాట్లాడుతున్నప్పుడు పిలిచి, అంటే వీళ్ళే పిలిచారంట, కళ్యాణ్ వీళ్ళే పిలిచి మాట్లాడకపోయేసరికి అక్కడ కూడా ఫీల్ అయ్యాడు అనమాట పవన్. ఎందుకంటే నాకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది ఈ కళ్యాణ్, వీళ్ళందరూ ఎందుకు మధ్యలోకి వస్తున్నారు అనేది అక్కడ చాలా హర్ట్ అయ్యాడు అనమాట పవన్. దాని మీద ఇంకా అది అలా పవన్ ఏదైనా ఒక విషయం పట్టుకుంటే దాన్ని వదలడు అనమాట, అలా క్యారీ ఫార్వర్డ్ చేస్తూనే ఉంటాడు నాలాగా. నేను కూడా అంతే, ఒక విషయం ఏదైనా జరిగిందంటే దాన్ని తొందరగా వదిలేసి సరే అయిపోయింది కదా పక్కకి వెళ్ళిపోదాం అనే రకం కాదు. అందుకే నాకు తొందరగా పవన్ బాధ అనేది అర్థమైంది అనమాట. ఇంకా దాన్ని పట్టుకొని లాగి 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 నేను కూడా సేమ్ మెంటాలిటీ కాబట్టి నాకు తొందరగా అర్థమైంది అనమాట పవన్ బాధ ఏంటి అనేది. సో అలా లాగి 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 దాన్ని అలా క్యారీ ఫార్వర్డ్ చేస్తూనే ఉంటాను అనమాట. నేను కూడా సేమ్ పవన్ కూడా అంతే, అయిపోయింది కదా వదిలే అన్నా కూడా పవన్ వదలట్లే. నా బాధ ఎలా వదిలేస్తాను, నా బాధ ఇది, నా బాధ నీకు అర్థం అవ్వట్లేదు అని అని చెప్తున్నాడు అనమాట. పోయిన వీక్లో అంతకు ముందు వీక్లో కూడా అదే జరిగింది, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది అనమాట. అసలు మరి ఇంక ఈ వీక్ ఏమవుతుందో చూడాలి. కానీ ఇది అంత దూరం వెళ్ళకూడదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ కూడా అది పవన్కే మిస్టేక్ అవ్వచ్చు. ఎందుకంటే పాపం రీతు చాలా హర్ట్ అయింది, మాట్లాడొద్దని కూడా చెప్పేసింది అనమాట.
ఎవరు? ఎవరు మీరు? ఇష్టం వచ్చినట్టు లైవ్కి వచ్చి బ్యాడ్ కామెంట్స్ చేస్తే మర్యాదగా ఉండదు, అర్థమైందా? ఇప్పుడు బ్లాక్ చేస్తావు కదా. ఎవరు మీరు ఇంతకీ? ఎవరి దగ్గర మనీ తీసుకున్నాను? అసలు ఎవరు మీరు? పిచ్చి పట్టిందా మీకేమైనా? మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. ఎవరు ఎవరు తీసుకున్నారు? ఏం టూ ఫిఫ్టీ? ఎవరు మీరు అసలు? నాకు ఇష్టం వచ్చినట్లు బ్యాడ్ కామెంట్స్ చేశారు కాబట్టి నేను ఆ బ్యాడ్ కామెంట్స్ని రిమూవ్ చేశాను. మీ ఐడి మీద రిపోర్ట్ కొట్టాను. అందులో ఎవరైనా మీరు ఒకరు అయ్యి ఉండొచ్చు.